నీ మాట నాకేమి అర్థం కావట్లేదు. నువ్వు వెర్రివాడివా వేదాంతివా?
అనేక మంది అనేక విధాలుగా అనుకుంటుంటారు. తమ్ముడు, నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు అనుకో. సరే పోదాం పద.
ఎక్కడికి?
వల్లకట్లే.
ఏమిటి మాట వరుస కంటుంటే నిజంగా వల్లకాడంటావు? ఎవడ్రా నువ్వు?
తమ్ముడు, బాగా ఆలోచించు. ఈ ప్రపంచ జంజాటంలో ఎక్కడ తిరిగినా అక్కడికి చేరుకోవాల్సిందే. అదే గమ్యస్థానం. ఆలోచించు. ఇదిగో, ఈవేళ నువ్వు నా మాట వినకపోతే ఇంకెప్పుడు నేను నీ మాట విన్ను. పో, రెడిపోతావు పో. తమ్ముడు,
నీ మాట నాకేమి అర్థం కావట్లేదు. నువ్వు వెర్రివాడివా వేదాంతివా?
అనేక మంది అనేక విధాలుగా అనుకుంటుంటారు. తమ్ముడు, నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు అనుకో. సరే పోదాం పద.
ఎక్కడికి?
వల్లకట్లే.
ఏమిటి మాట వరుస కంటుంటే నిజంగా వల్లకాడంటావు? ఎవడ్రా నువ్వు?
తమ్ముడు.